హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీని ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయిపోవాలి, కానీ డెలీషియస్గా ఉండాలి. అలా చేయాలి అంటే చికెన్ కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పటి వరకు ఎన్నో చికెన్ కర్రీస్ని మీరు చేసి ఉంటారు. సో ఈ చికెన్ కర్రీ నేను చెప్పే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా సింపుల్గా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా చికెన్ కర్రీ ప్రాసెస్లోకి ఇప్పుడు వెళ్ళిపోదాం. ముందుగా ఒక అరకిలో chicken తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. కొంచెం సాల్టు, నిమ్మరసం ఒక చెక్క వేసుకొని దీన్ని వాష్ చేసుకున్నారంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు చిక్కటి పెరుగుని తీసుకోవాలన్నమాట. సో ఇలా తీసుకున్న వాటిని ఇప్పుడు చేత్తో బాగా రఫ్ చేసుకుంటూ చికెన్ ముక్కలకి చక్కగా పట్టేలా ఈ విధంగా దీన్ని మిక్స్ చేసేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో వన్ అవర్ పాటు ఉంచేసుకున్నారంటే చాలా చక్కగా చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. సో ఫ్రీజర్లో ఉంచి పెట్టుకున్నా సరే బాగుంటుంది. టైం లేని వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, లేదనుకుంటే బయటైనా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ దోసపప్పు, గసగసాలు అర స్పూన్, ఒక స్పూన్ జీడిపప్పు పలుకులు, పుచ్చిగింజలు ఒక స్పూన్ తీసుకొని కొంచెం వాటర్ వేసుకుని దీన్ని కూడా హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇందులోకి అల్లం ముక్కలు చిన్నవి రెండు వేసుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకోండి. చిన్నవైతే రెండు టమాటాలు, పెద్దదైతే ఒక టమాటాని కట్ చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇది కొంచెం మగ్గి ఈ విధంగా ఆయిల్లో చక్కగా ఫ్రై అయింది అనుకుంటే ఇప్పుడు లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకుని ఇంకొకసారి బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు దీన్ని మనం బాగా కంప్లీట్గా చల్లార్చుకోవాలి. కంప్లీట్గా ఇది చల్లార్చుకున్నాక ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. వేడిగా ఉండేటప్పుడు వేసుకోవద్దు, కంప్లీట్గా ఇది చల్లారాక మాత్రమే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ముందుగా నానబెట్టుకున్న సీడ్స్ అన్నీ ఉన్నాయి కదా, ఈ సీడ్స్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని దీన్ని గ్రైండ్ చేసుకుని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. చిక్కటి గ్రేవీ మంచి టేస్ట్ రావాలంటే ఈ పేస్ట్ కంపల్సరీ మనం చికెన్ కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయిని పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత చిన్న చెక్క, మూడు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకొని వేసుకోండి. అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని చక్కగా దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట.
సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు యాడ్ చేసేద్దాము. ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత దీన్ని మనం బయట పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం చికెన్ కర్రీ చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చేస్తూ ఉంటే ఈ చికెన్ కర్రీ అనేది వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇందులో ఉండే వాటరే సరిపోతుంది చికెన్ కర్రీ బాయిల్ అవ్వడం కోసం. చూసారు కదా, ఇందులో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ వచ్చింది. ఈ వాటర్తోనే మనం చికెన్ని ఉడికించుకోవాలన్నమాట. సో ఈ వాటర్ కొంచెం దగ్గర పడాలి. ఇలా పడిన స్టేజ్లోనే ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇప్పుడు యాడ్ చేసేద్దాము. పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఆల్రెడీ మనం ఈ పేస్ట్ అనేది ఫ్రై చేసుకుని చేసుకున్నాం కాబట్టి ఇది ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు దీన్ని బాగా చికెన్ కర్రీకి బాగా పట్టేలా ఇలా ఉడికించుకున్నాక నెక్స్ట్ మూత తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి మసాలాని యాడ్ చేద్దాము. ఒక స్పూన్ చికెన్ మసాలా పౌడర్, అర స్పూన్ గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత గ్రేవీ చూసుకోండి. మీ గ్రేవీకి తగ్గట్టుగా ఇందులో వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. సో మీరు వాటర్ వేసుకోము, మాకు ఎలానే సరిపోతుంది అనిపిస్తే ఇంకా వాటర్ అయితే వేసుకోవద్దు. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకున్నాను అనమాట. సో కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలనుకునే వారైతే కొంచెం వాటర్ని యాడ్ చేయండి. ఈ వాటరు ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకుని ఫైనల్గా కొత్తిమీరని వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంతో యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది కదా. సో చాలా సింపుల్ అనమాట. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా చికెన్ కర్రీని చేసి చూడండి, మీ అందరికీ కూడా డెఫినెట్గా నచ్చుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. అంత టేస్టీగా ఉండే ఈ చికెన్ కర్రీని ఎప్పుడెప్పుడు ట్రై చేస్తాం అనుకుంటున్నారా? సో తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. Thank you.